హాయ్ అండి, నమస్తే. నా పేరు శ్రీనివాసరాజు. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. ఈ రోజు మన గ్రౌండ్ వాటర్ సర్వీస్ లో భాగంగా పల్నాడు జిల్లాలోని నరసరావుపేట దగ్గర కోటప్పకొండకి గ్రౌండ్ వాటర్ సర్వేకి రావడం జరిగిందండి. ఈ కోటప్పకొండ ఆల్రెడీ ఒక హిస్టారికల్ ప్లేస్ అండి. చూడండి, మన బ్యాక్ సైడ్ ఉన్నది ఇది శివుని యొక్క దేవాలయం. ఇక్కడ చాలా తిరునాళ్ళు కూడా చాలా ఫేమస్ తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. సో మన వైపు తీర్థాలు అంటూ ఇటువైపు తిరునాళ్ళు అంటూ ఉంటారండి. సో ఈ నరసరావుపేట పల్నాడు జిల్లా వాళ్ళందరికీ కూడా ఈ కోటప్పకొండ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో మన గ్రౌండ్ వాటర్ సర్వేలో భాగంగా ఈ రోజు మనం <clears throat> Sitaramayya గారికి మన గ్రౌండ్ వాటర్ సర్వే చేయడానికి వచ్చామండి. సార్ ఏంటంటే లండన్ లో ఉంటారండి. సో ఆయనకున్న ఇక్కడ 14 ఎకరాలు ల్యాండ్ లో కూడా మనకి బోర్ పాయింట్లు వేయించుకోవాలనే ఉద్దేశంతో సో సార్ వాళ్ళ బ్రదర్ ఆధ్వర్యంలో ఈ రోజు మనం ఈ పొలం మొత్తం ఒక 4 పాయింట్లు డిటెక్ట్ చేయడం జరిగిందండి. సో దీంట్లో గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ అనేది ఎలా ఉందనేది మనం రిపోర్ట్ జనరేట్ చేసి మనం ఇవ్వగలుగుతాము. సో యాజ్ ఎ జియాలజిస్ట్ గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ కోటప్పకొండ, సో నరసరావుపేట ఈ సరౌండింగ్ అంతా రాక్ ఫార్మేషన్ వచ్చేసరికి చార్నికైట్ అండి. ఈ చార్నికైట్ ఫీచర్స్ వల్ల ఏంటంటే గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ అనేది చాలా తక్కువగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల మీ దగ్గరలో ఉన్న జియాలజిస్ట్ సర్వే చేయించుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఈ ఏరియాలో ఏంటంటే ఎక్స్పోజర్, బ్లాక్ ఎక్స్పోజరే చాలా చోట్ల పైకి కనిపిస్తూ ఉంటుందండి. ఈ రాక్ లో కూడా ఏంటంటే వాటర్ రావడం చాలా చాలా కష్టం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బోర్వెల్ పడిందంటే సో ఆ పక్కనే 2 feet 3 feet కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఈ నల్లరాయి యొక్క క్యారెక్టరిస్టిక్స్ అలా ఉంటాయండి ఈ ఏరియాలో. సో ప్రతి రైతు సోదరులు ఈ విషయాన్ని గ్రహిస్తారని కోరుకుంటున్నాను. Thank you, bye.